Hi guys, welcome back to my YouTube channel. ఈరోజు వీడియో ఏంటంటే గులాబీ పువ్వు స్వీట్స్ అన్నట్టు. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా నేను చెప్పినట్టు ట్రై చేయండి, ఈజీగా టేస్టీగా ఉంటాయి. చిన్నపిల్లలు అయితే బాగా ఇష్టపడతారు వీటిని. టీ గ్లాస్ తీసుకున్నాను, దాంట్లో ఫుల్గా బియ్యం పిండి అండ్ అదే గ్లాస్తో మైదా పిండి అండ్ అదే గ్లాస్తో చక్కెరని మిక్సీ పట్టాలి. మూడు మెజర్మెంట్స్ ఒకటే గ్లాస్లో తీసుకోవాలి. ఎక్కువ తక్కువ తీసుకుంటే పిండి సరిగా కుదరదు, బాగా రావు. అలా మొత్తం తీసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. మంచిగా బబుల్స్ లేకుండా వాటర్ పోసుకుంటూ మెత్తగా మిక్స్ చేసుకోవాలి. నేను ఎగ్ మిక్సర్ యూజ్ చేస్తున్నాను, దీంతో మంచిగా వస్తాయి, అస్సలు ఉండలు కట్టకుండా వస్తాయి. దోశ బ్యాటర్లా చేసుకోవాలి. తర్వాత ఒక కడాయిలో ఆయిల్ పోసుకోవాలి. ఈ గులాబీ పువ్వులు చేసే అచ్చు ఉంటుంది కదా, అది అందులో హీట్ చేయాలి. బాగా హీట్ చేయాలి. అది ఎంత హీట్ అయితే అంత మంచిగా వస్తాయి అచ్చులు. దాన్ని తీసుకొచ్చి ఈ పిండిలో డిప్ చేయాలి. డిప్ చేసిన తర్వాత ఆ బాండిలో వదిలేయాలి. కాస్త టైం పడుతుంది, ఆ ఫ్లవర్ అందులో బాండిలో వదులుకోనడానికి కొంచెం టైం పడుతుంది. అది వెళ్ళేదాకా మనం అందులోనే ఉంచాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్కి రాగానే తీసేయాలి. మళ్ళీ ఆ స్టాండ్ అందులోనే పెట్టాలి. అది మళ్ళీ హీట్ చేస్తూనే వస్తాయి, తర్వాత లేకపోతే రావు. చాలా బాగుంటుంది. ఫస్ట్ మెత్తగా ఉంటాయి, బయటకు తీసిన తర్వాత గట్టిగా అవుతాయి. నా వీడియో నచ్చినట్టయితే do like, share and subscribe. Thanks for watching. Bye bye.